హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మా దగ్గరికి అయితే ఇప్పుడు సీడీ డీలక్స్ బండి అయితే వచ్చింది. ఈ సీడీ డీలక్స్ బండికి ఏమైంది అని అంటే ఇక్కడ సైడు కిక్ రాడ్ కించి అయితే ఆయిల్ అయితే లీకేజ్ అవుతుంది. నేను దీనిపైన ఒక వీడియో కూడా చేసిన ఉంటాను అనమాట. అంటే కిక్ రాడ్ కించి ఆయిల్ కాడితే ఎట్లా ఆయిల్ సీల్ చేంజ్ చేసుకోవాలి ఏం కథ అనేది అయితే ఇంతకుముందుకైతే ఒక వీడియో అయితే చేసిన. అయితే మీకు ఈ వీడియోలో ఏంది అంటే ఈ వీడియోలో మీకు ఇక్కడ ఆయిల్ సీల్ పోయిందిగా, ఆయిల్ సీల్ ఎట్లా వేయాలి, అదే బండికి ఆయిల్ సీల్ ఏమేమి వస్తాయి ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తా. ఈ బండికి వచ్చే ఆయిల్ సీల్లో ఒక 5 బండ్ల దాకా అయితే వేసుకోవచ్చు అనమాట. ఆ బండ్లు వచ్చేసి Passion Pro, Passion Plus, Splendor Plus, HF Deluxe, మన CD deluxe, ఈ బండ్లు అన్నిటికీ వేసుకోవచ్చు. CD don కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు నేను క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎట్లా వేయాలి ఏం కథ అనేది అయితే క్లియర్గా చూపిస్తా. ఈ వీడియో మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
మెయిన్గా ఇక్కడ సైడ్ 10 నెంబర్ బోల్ట్ కనబడుతుంది కదా, ఈ 10 నెంబర్ బోల్ట్ అయితే ఓపెన్ చేసేసి మనము ఈ కిక్ రాడ్ అయితే కిందికి గుంజేస్తే వస్తుంది అనమాట. 10 నెంబర్ రింగ్ పాన తోటి అయితే ఓపెన్ చేయండి. 10 నెంబర్ రింగ్ పాన ఒక స్క్రూ డ్రైవర్ అయితే కంపల్సరీగా ఉంటే మీకు ఈ కిక్ రాడ్ ఆయిల్ సీల్ అనేది ఎట్లా వేయాలి ఏం కథ అనేది అయితే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఓకేనా? ఇక్కడ నేనైతే 10 నెంబర్ బోల్ట్ అయితే ఓపెన్ చేస్తున్నా. 10 నెంబర్ బోల్ట్ అయితే ఓపెన్ చేసుకోండి. నేనైతే ఇక్కడ సైడ్ అయితే 10 నెంబర్ బోల్ట్ అయితే ఓపెన్ చేస్తున్నా. కొంచెం ఫాస్ట్గా అయితే ఓపెన్ చేద్దాము. కొంచెం ఫాస్ట్గా అయితే నేను ఓపెన్ చేస్తున్నా. ఈ బోల్ట్ ఓపెన్ చేసేసిన తర్వాత మనకు ఆయిల్ సీల్ ఎట్లుంది ఏం కథ అనేది క్లియర్గా అయితే చూడండి. మీకు నేను క్లియర్గా అర్థమయ్యేటట్టయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎందుకంటే ఆయిల్ సీల్ వేసేది మనము క్లియర్గా అయితే తెలుసుకుందాము. అన్ని బండ్లకు సేమ్ ఉంటుంది, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. బండి మనము ఈ CD Deluxe, HF Deluxe, CD Don, Splendor Plus, Splendor Pro, ఇప్పుడు వచ్చిన Passion Plus, BS6 Passion Plus ఇవన్నిటికీ ఒక్కటే ఆయిల్ సీల్ వస్తుంది. సేమ్ టు సేమ్ ఉంటుంది అనమాట. ఆయిల్ సీల్ అనేది కిక్ రాడ్లకించి ఆయిల్ అనేది కారితే కంపల్సరీగా ఇక్కడ సైడ్ అయితే మనం ఆయిల్ సీల్ అయితే తీసుకొని కంపల్సరీగా ఆయిల్ సీల్ అయితే వేసుకోవచ్చు. ఆయిల్ సీల్ రేట్ వచ్చేసి 10 రూపాయలు మాత్రమే ఉంటుంది. పెద్ద టెన్షన్ ఏం పడకండి. మీకు ఎంఆర్పి రేట్తో సహా మొత్తం క్లియర్గా అయితే చూపిస్తా. ఎందుకంటే చాలా అంటే చాలా బండ్లకైతే ఇట్లా లీకేజ్ అవుతూ ఉంటుంది అనమాట, గలీజ్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. మనము ఆయిల్ సీల్ ఓపెన్ చేసేసిన తర్వాత నీట్గా అయితే పెట్రోల్ తోటి అయితే నీట్గా అయితే కడుక్కోవాలన్నమాట. చూసిరా, మొత్తం నేను చాలా డస్ట్ ఉండే అనమాట అక్కడ సైడ్ అయితే. ఎందుకంటే మొత్తం గలీజ్గా ఉంది కదా, మొత్తం నీట్గా పెట్రోల్ తోటి కొంచెం పెట్రోల్ తీసి మొత్తం నీట్గా నీట్గా పెట్రోల్ తోటి కడిగి తర్వాత మనం ఏం చేయాలి, బట్టతోటి తుడిచి ఆ పాత ఆయిల్ సీల్ అనేది మొత్తం తీయాలన్నమాట. స్కూల్ డ్రైవర్ తోటి ఇట్లా అంటే మనకు పాత ఆయిల్ సీల్ అయితే వచ్చేస్తుంది అనమాట. బండి ఇంజన్ ఏమంటారు, బండి ఇంజన్ లోపల ఆయిల్ ఉన్నా కూడా మీకు ఏం టెన్షన్ లేదు, ఆయిల్ అయితే ఏమాత్రం బయటికి రాదు, మీరు భయపడే అవసరం ఏం లేదు, డైరెక్ట్ వేయొచ్చు అనమాట. ఎందుకంటే ఇంజన్ లోపల ఆయిల్ బయటకు వచ్చేస్తుందేమో అది ఇది అని మీరు టెన్షన్ పడే అవసరం అయితే ఏమీ లేదు, ఓకేనా. నేను ఆయిల్ సీల్ అయితే బయటికి తీసేసిన, ఇంజన్లో ఆయిల్ అయితే బరాబర్గా ఉంది, నేనైతే ఆయిల్ అయితే ఏం తీయలేదనమాట. చాలామందికి ఉన్న డౌట్ ఉంటుంది అనమాట, అందుకోసమనే, ఓకేనా. ఈ ఆయిల్ సీల్ పోవడానికి కారణం ఏంటి అంటే ఇంజన్ అనేది హీట్ ఎక్కువైనప్పుడు ఆ లబ్బర్ అనేది గట్టిగా అయిపోద్ది అనమాట. ఎప్పుడైతే లబ్బర్ గట్టిగా అయిపోతుందో అప్పుడైతే కంపల్సరీగా అయితే ఆయిల్ అయితే లీకేజ్ అవుతుంది అనమాట. దానికి మెయిన్ రీజన్ ఏంది అని అంటే ఆయిల్ అనేది మంచి కంపెనీ అయితే వాడాలన్నమాట. మంచి కంపెనీ వాడకపోతే ఏమవుతుంది అని అంటే ఇంజన్ అనేది డబల్ హీట్ అయినప్పుడు మనకి ఇట్లాంటి ఆయిల్ సీల్ అనేది కంపల్సరీగా పోతాయి అనమాట. ఈ ఆయిల్ సీల్ కానీ ప్రతి ఒక్క ఆయిల్ సీల్ పోవడానికి కారణం ఇంజన్ హీట్ అయితే ఎక్కువ శాతం అయితే బండ్లకైతే పోతుంది అనమాట. ఆయిల్ సీల్ అయితే ఖచ్చితంగా అయితే పోతాయి, ఓకేనా. ఇప్పుడైతే నేను మొత్తం అయితే ఆయిల్ సీల్ అయితే బయటకు తీసేసి కొంచెం పెట్రోల్ వేసి దాన్ని బట్టతోటి అయితే నీట్గా క్లీన్ చేసిన. చూడండి మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట, ఏమాత్రం ఏ డస్ట్ ఉండకుండా. ఇక్కడ కింది సైడ్ అయితే మనకు డస్ట్ లాగా కనబడుతుంది కదా, ఇట్లా స్కూల్ ఎవరితో ఒక బట్టతోటి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం చేసే పని ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది అనమాట. చేసిన వర్క్ మాత్రము కంపల్సరీగా మర్చిపోకుండా నీట్గా అయితే చేయాలన్నమాట, ఓకేనా. ఇట్లా మొత్తం రౌండ్ ఇట్లా తిప్పండి, రౌండ్గా తిప్పితే మీకు అర్థమైపోతుంది, ఓకేనా. మీకు ఇప్పుడు నేనైతే ఆయిల్ సీల్ అయితే ఎట్లా ఇస్తున్నా ఏం కథ అనేది క్లియర్గా అయితే చూడండి. ఇప్పుడైతే నేను ఆయిల్ సీల్ అయితే తీసుకున్నా, దీని ఎంఆర్పి రేట్ అయితే ఒకసారి చూపిస్తా చూడండి. ఆయిల్ సీల్ నెంబర్ అనమాట. ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అయింది అనుకోండి, ఆయిల్ సీల్ నెంబర్ ఉంటుంది కదా, ఈ నెంబర్ తోటైనా మీరు తీసుకొచ్చుకోవచ్చు. లేదు మనకు ప్యాషన్ ప్లస్ది, స్ప్లెండర్ ప్లస్ది, హెచ్ఎఫ్ డీలక్స్ది అన్నిటికీ ఒకటే ఆయిల్ సీల్ వస్తుంది, kick rod oil seal, ఓకేనా. దీని ఎంఆర్పి రేట్ చూస్తే మీకు అర్థమైపోతుంది, 15 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. మనకు వచ్చింది అయితే 10 రూపాయలకే. కంపల్సరీగా అది 15 రూపాయలు ఉంటే దాని మీద ఉన్న ఎంఆర్పి రేట్కి అయితే ఎవరు ఇయ్యరు, తక్కువ చేసేస్తారు. బాగా అయితే గుర్తు పెట్టుకోండి, ఏది తీసుకున్నా కూడా దాంట్లో ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే వస్తుంది. మీరు ఏడ తీసుకున్నా కూడా అడగండి కంపల్సరీగా. 10 రూపాయలే మాత్రమే ఆయిల్ సీల్. ఒకసారి అయితే చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఆయిల్ సీల్ అయితే బాగుందనమాట. మనం ఏం చేయాలి అంటే ఆయిల్ సీల్ వేసేటప్పుడు ఏం చేయాలంటే డైరెక్ట్ వేయకుండా కొంచెం ఆయిల్ అయితే వేయాలన్నమాట కంపల్సరీగా. ఎందుకంటే మనకు లోపల లబ్బర్ ఉంటుంది. మీకు ఒకసారి నేను ఆయిల్ వేస్తున్నా చూడండి. ఇట్లా ఆయిల్ వేసేసి మనమైతే కొంచెము మనకు దగ్గర ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం ఫ్రెష్ ఆయిల్ వేసేసి దాన్ని నీట్గా అయితే రౌండ్గా అనాలన్నమాట. రౌండ్గా అనేసి కొంచెం కిక్ రాడ్ కూడా కొంచెం ఆయిల్ పెట్టేసి ఈ ఆయిల్ సీల్ అనేది మనం కూర్చోబెట్టాలన్నమాట. ఈ ఆయిల్ సీల్ కూర్చోబెట్టే ముందర నెమ్మదిగా వేయాలన్నమాట. ఎందుకంటే వెనకాల సరే స్ప్రింగ్ ఉంటుంది అనమాట. చూపిస్తా చూడండి, ఆయిల్ సీల్ వెనకాల స్ప్రింగ్ లాగా ఉంటుంది అనమాట. ఒకసారి ఇట్లా లబ్బర్ ఇక్కడ అంటే మీకు కనిపిస్తుంది.
ఈ స్ప్రింగ్ అనేది చూడండి, ఈ స్ప్రింగ్ అనేది ఒత్తి పడుతుంది అనమాట. ఆయిల్ సీల్ అనేది ఆయిల్ కారకుండా ఒత్తి పడుతుంది అనమాట. ఈ లబ్బర్ అనేది ఎప్పుడైతే గట్టిగా అయిపోతుందో, ఇక్కడ సైడ్ కనబడుతున్న లబ్బర్ ఎప్పుడైతే గట్టిగా అయిపోతుందో, ఇప్పుడు నేను వంపి పట్టిన చూసిరా, ఆ లబ్బర్ ఎప్పుడైతే గట్టిగా అయిపోతుందో అప్పుడైతే అది హార్డ్ అయిపోయి మన కండ్లకించి అయితే ఆయిల్ లీకేజ్ అవుతుంది అనమాట. ఆ లబ్బర్ మెత్తగా ఉన్న రోజులు మనకైతే ఆయిల్ అయితే లీకేజ్ అయితే కాదనమాట. ఓకేనా? ఇప్పుడైతే మనం ఆయిల్ సీల్ అయితే సింపుల్ అంటే సింపుల్గా కూర్చోబెట్టుకోవచ్చు. వేసేటప్పుడు ఏంది అంటే అనుమాతం ఇట్లా జాగ్రత్త క్రాస్లు ఇట్లా ఎక్కియాలి. ఓకే, ఇట్లా అనుమాతం క్రాస్లు ఎక్కియాలి. మెయిన్గా ఎంకల్ సైడ్ ఉన్న స్ప్రింగ్ ఏమైనా లూజ్ అవుతుందా ఏంది ఇంకా అనేది చూసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు అయితే ఎంకిల్ సైడ్ ఆయిల్ సీల్ కూర్చోబెడతాప్పుడు దాన్ని ఇంకా స్ప్రింగ్ ఊసిపోకుండా చూసుకుంటే సరిపోద్ది అనమాట. మెల్లగా జాగ్రత్తగా వేయాలన్నమాట. ఇట్లా ఇట్లా తిప్పుకుంటూ మెల్లగా అనుమాతం మెల్లగా ఎక్కియాలన్నమాట. ఓకే, మనకు అర్థమైపోతుంది బరాబర్గా ఎక్కింది అన్నట్టు. ఓకేనా? ఇట్లా పెట్టేసి అనుమాతం ఇట్లా చేతులతో ప్రెస్ చేసినా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. లేదు అంటే ఉస్కుల్ తోటి ఇట్లా ప్రెస్ చేస్తే మనకు ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? నేను ఒకసారి ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి. బరాబర్గా ఇట్లా లోపలి సైడు ఇట్లా ఇట్లా పెట్టేసి అనుమాతం ఇట్లా ప్రెస్ చేయండి. ఓకే, ఇక్కడ ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ సైడ్ మళ్ళీ ప్రెస్ చేయండి. ఓకే, రెండు సైడ్ ఇట్లా ప్రెస్ చేసేస్తే బరాబర్గా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, రెండు అయితే సమానమైతే కూర్చున్నాయి. మీకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇక్కడ సైడ్ కూర్చుంది, అక్కడ సైడ్ కూర్చుంది. మొత్తం లెవెల్గా కూర్చోవాలన్నమాట. అంటే కొంచెం కూడా క్రాస్ లేకుండా రౌండ్ ఆఫ్గా కూర్చోబెట్టాలన్నమాట. మీరు లోపలికి ప్రెస్ చేసినా కూడా ఏమీ కాదు, భయపడకండి, ఏమీ కాదు. లోపల సైడ్కి ఇంకెక్కువ ప్రెస్ అయ్యింది అనే ఫీలింగ్ ఉన్నా కూడా ఏమీ కాదన్నమాట. మొత్తం లోపలికి అయితే ఏం పోదు కదా, ఆడికే పోయి ఆగిపోతుంది. బరాబర్గా రౌండ్గా కూర్చుంది చూసిరా, ఈ టైప్ అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఇది కూర్చోబెట్టుకున్న తర్వాత చూసుకోండి, ఒకటికి రెండు సార్లు అయితే బరాబర్గా కూర్చుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కిక్ రాడ్ ఉంది కదా, ఆ కిక్ రాడ్ అనేది మొత్తం ఇక్కడ డస్ట్ డస్ట్ అయింది కదా, మొత్తం మట్టి మట్టి అయింది కదా, ఈ మట్టి అనేది తూడ్చాలి. మొత్తం మట్టి తూడ్చేసి కొంచెం పెట్రోల్ వేసి సాఫ్ చేయాలన్నమాట దీన్ని కూడా. ఎందుకంటే మనకు ఆయిల్ లీకేజ్ అయిపోయి మన కిక్ రాడ్ మొత్తం అది కూడా గలీజ్గా అయిపోద్ది అనమాట. కొంచెం పెట్రోల్ వేసి సాఫ్ చేసినాం అనుకోండి నీట్గా ఉంటుంది అనమాట. చేసే పని నీట్గా చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది అన్మాతం. ఇప్పుడు ఇక్కడ పనులు ఏమన్నా స్లిప్ అయిపోయినాయా ఏంది ఇంకా తన చూసుకోవాలన్నమాట. కిక్ రాడ్ పనులు ఏమన్నా పోయినాయా ఏంది ఇంకా తనే చూసుకొని ఇది ఫిట్ చేసేస్తే సరిపోతుంది. కిక్ రాడ్ పనులు అనేవి బాగానే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ సైడ్ అయితే ఇది స్ట్రేట్గా అయితే కూర్చోబెడుతున్నా. ఒక్కసారి చూడండి, కిక్ రాడ్ అనేది మనం కూర్చోబెట్టుకుంటప్పుడు మనం కరెక్ట్గా స్ట్రేట్గా ఉండాలన్నమాట. మనకు స్ట్రేట్గా కనిపించాలి. ఆ క్లచ్ కవర్కి అయితే మనం ఫిట్ చేసినాక క్లచ్ కవర్కి అయితే తాకోద్దు అనమాట. ఏమాత్రం క్రాస్ పెట్టకుండా ఇట్లా స్ట్రేట్ పెట్టాలన్నమాట పండ్లకి. ఓకే, కొంచెం టైట్గా ఎక్కుతుంది అనమాట పండ్లు కదా. అట్లాంటి టైంలో కటింగ్ ప్లేయర్ తీసుకొని ఇట్లా కొట్టినా మన దేనితో ప్రెస్ చేసినా సరిపోద్ది అనమాట. ఒకవేళ మీకు ఎక్కకపోతే ఇట్లుండాలన్నమాట, స్టేట్ అనమాట. ఇది ఇట్లా స్టేట్.
ఓకే, ఇప్పుడైతే దీని అయితే బరాబర్గా కూర్చోబెట్టిన చూసిరా, ఇక్కడ సైడ్ బోల్ట్ ఉంది కదా, 10 నెంబర్ బోల్ట్. దీని అయితే మనం ఇక్కడ సైడ్ పెట్టేసి అయితే కొంచెం ఫాస్ట్గా అయితే మనం ఈ బోల్ట్ అయితే టైట్ చేసేస్తే సరిపోతుంది అనమాట. గింతే సింపుల్. ఓకేనా, ఇప్పుడు ఈ బోల్ట్ కొంచెం ఫాస్ట్గా అయితే నేను టైట్ చేసేస్తున్నా. ఇప్పుడు మీరు కిక్ రాడ్ ఆయిల్ సీల్ చూసారు కదా, ప్రతి బండికి వేసే విధానం ఇదే రకంగా ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఏ బండి అయినా పర్వాలేదు, కిక్ రాడ్ ఆయిల్ సీల్ వేయాలి అంటే ఇదే రకంగా ఉంటుంది. ఆ బండి ఏ బండి అయినా పర్వాలేదు, కాకపోతే ఆయిల్ సీల్ ఒక్కటే తేడా ఉంటుంది. ఓకేనా, మీరు పాత ఆయిల్ సీల్ తీసుకుపోయి అడిగితే ఇంకా బెటర్ అనమాట. ఆ కిక్ రాడ్ ఆయిల్ సీల్ ఇప్పిన తర్వాత మీకు ఆయిల్ ఏమైనా కారుతుందా ఏంది ఇంకా అనేది భయపడకండి. సెంటర్ స్టాండ్ వేసి ఇప్పాలన్నమాట. సెంటర్ స్టాండ్ వేసి ఆయిల్ సీల్ అనేది ఇప్పొచ్చు. ఏ బండికైనా ఓపెన్ చేసి చేయొచ్చు, బరాబర్గా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా, మీకు ఈరోజు అయితే నేను కిక్ రాడ్ ఆయిల్ సీల్ ఎట్లా వేయాలి ఇంకా అనేది అయితే క్లియర్గా అర్థమయ్యేటట్టు అయితే చెప్పినా కదా. ఒక 5-6 బండ్లకైతే వేసుకోవచ్చు అనమాట ఇదే ఆయిల్ సీల్ అయితే. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నా. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తా ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, బాయ్ బాయ్.